Hi friends, welcome back to our channel friends. ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసాము. మా షాప్ వచ్చేసి శ్రీ వెంకటేశ్వర టెక్స్టైల్స్, వైష్ణవి మార్కెట్, గుంటూరు ఫ్రెండ్స్. మాదైతే హోల్సేల్ షాపు. ప్రజెంట్ ఇవాళైతే ఫెస్టివల్ ఆఫర్ సేల్స్ అండి. మన వీడియో వచ్చేసి చాలామంది ఫ్యాన్సీ శారీస్ కావాలని అడుగుతున్నారు. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి డోలా ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి డిజైన్ కూడా చూసారా, మొత్తం మనకి కలంకారీ డిజైన్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి, మనకి బార్డర్ కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ తోటి ఇచ్చేసాడండి. ఇవి రియల్ ప్రైస్ వచ్చేసి మీకు eight fifty nine hundred rupees ఉంటుందండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం అతి తక్కువ రేట్లు అయితే మనం అందిస్తున్నాము. ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్ సేల్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే పళ్ళు పార్ట్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది ఫ్రెండ్స్. ఓవరాల్గా శారీ అవుట్లుక్ అయితే సూపర్ ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే స్టాక్ అయితే లిమిటెడ్గా ఉంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి ఇది కూడా డోలాలోనే బ్రష్ పెయింట్ డిజైన్స్ అండి. డిజిటల్ ప్రింట్స్ అంటారు కదా ఇవి. కలర్ కూడా చూసారా ఎంత బాగుంది అసలు. బార్డర్ కూడా ఇదిగోండి మనకి సింపుల్గా జరీ బార్డర్ ఇచ్చాడు. క్లాత్ కూడా కొద్దిగా మెత్త మెత్తగా ఉంది, షైనీగా ఉందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మనకి పళ్ళు వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలాగ డైమండ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, డైమండ్ డిజైన్ తోటి. క్లాత్ చూసారా, పట్టు మాదిరి అసలు మెరిసిపోతుందండి. క్లాత్ అయితే బాగుంది. ఇదిగోండి శారీ మొత్తం మనకి ఇదిగోండి ఇలాగా ఇలా వస్తుంది. బార్డర్ కూడా ఇదిగోండి ఇలాగా మొత్తం మనకి జరీ బార్డర్ వస్తుందండి. క్లాత్ అయితే మెత్తగా ఉంది. శారీ కూడా బరువు లేదండి, చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇవన్నీ మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే అండి. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎనిమిది వందల యాభై రూపాయల శారీస్ ఫ్రెండ్స్. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇదిగోండి, ఇది కూడా మనకి వీవింగ్ జరీ ఇచ్చాడు. ఇదిగోండి శారీ అయితే డోలా మీద కూడా మనకి ఫాయిల్ ప్రింట్ అయితే ఇచ్చాడండి ఈ శారీకి. చాలా అంటే చాలా బాగుంది శారీ, చూడండి ఎంత బాగుందో ఫ్రెండ్స్. ఇది కలర్ కూడా వచ్చేసి మనకి లెవెండర్ కలర్ అండి, చాలా బాగుంది. ఇదిగోండి శారీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుంది ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. షిప్పింగ్ అనేది యాడ్ ఉందండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే కామన్ ఫ్రెండ్స్. చూడండి శారీస్ అయితే చాలా బాగున్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ ఫెస్టివల్ ఆఫర్ సేల్స్ కలెక్షన్స్.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి వీవింగ్ జెరీ బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం ఇలాగా బ్రష్ పెయింట్ డిజైన్ తోటి ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుంది. ఇవన్నీ లిమిటెడ్ కలెక్షన్స్ ఫ్రెండ్స్. ఇదిగోండి మనకి పళ్ళు పార్ట్ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే ముందుగా సెలెక్షన్ చేసుకోండి, ఎవరైతే ముందుగా ఆన్లైన్ పేమెంట్ చేస్తారో వాళ్ళకే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకి కొత్తగా వస్తున్న ఫ్యాబ్రిక్ అండి. చూడండి అసలు క్లాత్ అయితే అసలు మెత్తగా ఉంది, షైనీగా ఉంది. బార్డర్ కూడా మనకి ఉంది లేదు అన్నట్టుగా ఉంది ఫ్రెండ్స్. లైట్గా షైనీ ఉంది, బాగుంది. ఇదిగోండి ఇది మనకి కలర్ వచ్చేసి కూడా మనకి వంగపూ కలర్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, డిజైన్ కూడా అసలు సింపుల్గా భలే ఉంది. చూడండి ఎంత బాగుందో, లేటెస్ట్ డిజైన్స్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి పళ్ళు పార్ట్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా వస్తుంది బ్లౌజ్ పార్ట్. మ్యాంగో డిజైన్ అయితే వచ్చేసింది. ఎన్ని శారీస్ తీసుకున్నా సరే షిప్పింగ్ ఛార్జ్ అయితే కామన్ అండి. ఇదిగోండి ఇందులో ఈ డిజైన్లో వచ్చేసి మనకి ఇంకో కలర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇంకో కలర్ వస్తుంది, ఎమరాల్డ్ గ్రీన్ అండి ఈ కలరు. ఇదిగోండి ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది బార్డర్, జరీ బార్డరు. ఇదిగోండి ఓవరాల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ అండి, సేమ్ ఫ్యాబ్రిక్, డిజైన్ వచ్చేసి మనకి డిఫరెంట్ వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ అండి. మనకి ఇది ఫుల్ ఆల్ ఓవర్ వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ ఈ శారీ మటుకు ఫుల్లీ ఆల్ ఓవర్ అయితే వచ్చేసింది. ఇదిగోండి శారీ మనకి ఓవరాల్గా ఇలా వస్తుంది. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సరికొత్త కలెక్షన్స్ తోటి రెగ్యులర్గా మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి కలర్ వచ్చేసి మనకి మెరూన్ కలర్ కాను రోజ్ పింక్కి మిక్సింగ్ అండి. Two colour combination, weaving zari border వస్తుంది. ఇదిగోండి మీకు శారీ ఓవరాల్గా ఇదిగోండి ఇలా వస్తుంది. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చాడండి కంపెనీ వాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే పళ్ళు అండి. శారీ ఓవరాల్గా మనకి అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇవన్నీ ఏంటంటే అండి మనకి సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి. చిన్న చిన్న ఎక్కడో అసలు గీతున్నా చుక్కున్నా అలాగా అలాంటి వాటిలో వచ్చేసినాయి. అందుకనే మీకు ఇంత ఫ్రెండ్స్ ఇదైతే మనకి మెంతి కలర్ అండి. అసలు కలర్ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు మెత్తగా ఉందండి. చూడండి అసలు మెత్తగా ఉంది. మీరు చక్కగా వీటి వాషింగ్ మిషన్లో వేసుకోవచ్చు అండి. ఎటువంటి గంజి మెయింటెనెన్స్ అయితే ఏమీ అవసరం ఉండదు.
ఇదిగోండి మొత్తం శారీ మొత్తం ఇదిగోండి మీకు ఇలాగా ఫుల్లీ ఆల్ ఓవర్ వస్తుంది ఫ్రెండ్స్. శారీ మొత్తం మనకి ఇలాగ ఫుల్లీ ఆల్ ఓవర్ వస్తుంది. బార్డర్ కూడా మనకి సింపుల్ బార్డర్ అండి. మనం వీటిని చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. క్లాత్ కూడా మనకి మెత్తగా ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. ఇవన్నీ బ్రాండెడ్ శారీస్. షోరూంలో ఇవే శారీస్ మీకు థౌజండ్ రూపీస్ అలా సేల్ చేస్తారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు వచ్చేసి రెడ్ పింక్ అండి. కొత్త కలరు రెడ్ పింక్ కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే మనకి బ్లౌజ్ ఇలా వస్తుందండి. దయచేసి అందరూ అడిగిన చీర అడగద్దండి, ఎందుకంటే ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీసే ఉన్నాయి. ఒకవేళ శారీ అవైలబిలిటీ లేదనుకుంటే వీడియో చూసి ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాలు గల శారీస్ అండి, అందుకనే మీకు ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయి. యాక్చువల్లీ వీటి real price eight fifty thousand rupees అలా ఉంటుంది. ఇదైతే మనకి బాటిల్ గ్రీన్ అండి. మొత్తం ఫుల్లీ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది, రోజ్ ఫ్లవర్ వచ్చేసింది. ఇదిగోండి ఇదైతే మనకి పళ్ళు పాట అండి. బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. వంద చీరలు ఎక్కడన్నా ఒకటి అర ఏదన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా స్మాల్ వీవింగ్ డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు ఫ్రెండ్స్. కలెక్షన్లు అయితే అదిరిపోతున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో చూసారా. కంపల్సరీ లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం అయితే మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye. See this next video.